ఇంకా తమ్ముడు ఎప్పుడు వచ్చినా కూడా ఒక్కరోజు కూడా ఉండడండి. చాలా బిజీ లైఫ్ తనది. ఎప్పుడు వచ్చినా కూడా వన్ డేనే ఉంటాడు. ఇంకా వన్ డే తర్వాత మ్యాక్సిమం తనకి ఫోన్ కాల్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా రెన్సి పాపనైతే స్కూల్కి పంపిస్తున్నాను, లేరా అంటే లేచిండు. కొంచెం సేపు అయితే తనతో ఆడుకున్నాడు. ఇక్కడ మామూలుగా అయితే తమ్ముడు వచ్చినప్పుడు ఏమేమో చెయ్యాలి అనుకుంటాను, వాడేమో అంత time ఇవ్వడు, ఒక్క రోజుకే వెళ్ళిపోతా అంటాడు. ఆ ఒక్క రోజులో నేను ఎన్ని చేసి పెట్టినా వాడు తినలేడు అన్నట్టు. యాక్చువల్గా తమ్మునికి ఎగ్ దోశ అంటే చాలా ఇష్టం అండి. అయితే ఎగ్ దోశలో నేను కారం మసాలా వేసేసి చేస్తాను, చాలా బాగుంటుంది. తమ్మునికి నాకైతే వన్ ఇయరే డిఫరెన్స్ అండి. మేమిద్దరం అక్క తమ్ముళ్ళ కన్నా ఎక్కువ ఫ్రెండ్స్ లాగానే ఉంటాము. అన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటామండి. అలాగే అమ్మతో కూడా షేర్ చేసుకుంటాము. ఇంతే అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి దోశ చేశాను. ఇంకా నేను కూడా రెండు ఎగ్ దోశలు వేసుకొని తినేసాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.